రంగనాయక సాగర్ కుడి కాలువ నుండి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రైతుల రాస్తారోకో. సిద్దిపేట మండలం అంకంపేట, సీతారాం పల్లి గ్రామాల రహదారిపై రైతుల రాస్తారోకో. అంకంపేట, సీతారాం పల్లి చెరువుల్లోకి రంగనాయక సాగర్ కుడి కాలువ నుండి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రైతుల రాస్తారోకో. ఇరిగేషన్ అధికారులు పట్టించుకోవడం లేదని రైతుల ఆవేదన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు సమస్యలను పట్టించుకోవడం లేదని రైతుల నిరసన.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్, మీ మాట మేము కాదనలేము. మీరు ఇచ్చిన మాట ప్రకారము మేము ఒక్క రోజు కూడా అక్కడికి వెళ్ళకమని చెప్పితే మీరు చెప్పిన ప్రకారం ఈ వారం రోజులు వెయిట్ చేశాం. వారం రోజుల నుంచి ఇప్పటి వరకు అంకంపేట చెరువుల్లో ఉన్న నీళ్ళు ఎండిపోయినాయి తప్ప కానీ కొత్త నీళ్ళు వచ్చి
నీళ్లు రాలేవా మీ దాంట్లో?
రాలేదు. మాకు నీళ్లు కావాలి, మీ నీళ్ళు ఇప్పిస్తాను మాట ఇస్తాను.